షిరిడీకి కదలండి త్వర త్వరగా నడవండి, మన సాయి రూపమునే కనులారా కనరండి. షిరిడీకి కదలండి త్వర త్వరగా నడవండి, మన సాయి రూపమునే కనులారా కనరండి. పరమాత్ముడు షిరిడీలోన మన కోసం వెలిశాడు, భయము బాపి జయములనయ్య మన వెనుకనే ఉన్నాడు. పరమాత్ముడు షిరిడీలోన మన కోసం వెలిశాడు, భయము బాపి జయములనయ్య మన వెనుకనే ఉన్నాడు. సకల లోక పాలకుడైన సాధువగనే ఉన్నాడు, సంతాపము తొలగించుటకు సమాధిలోనే నిలిచాడు. సకల లోక పాలకుడైన సాధువుగానే ఉన్నాడు, సంతాపము తొలగించుటకు సమాధిలోనే నిలిచాడు. షిరిడీకి కదలండి త్వర త్వరగా నడవండి, మన సాయి రూపమునే కనులారా కనరండి. వేప చెట్టు నీడలోనే ఘోర తపము చేశాడు, పాప భీతిలో ప్రజలంతా బ్రతకాలని తెలిపాడు. వేప చెట్టు నీడలోనే ఘోర తపము చేశాడు, పాప భీతిలో ప్రజలంతా బ్రతకాలని తెలిపాడు. చీకటిలో దారిని చూపే కోటి సూర్యుడా ఓ బాబా, ఈ కలిలో ఆకలి బాపే అన్నదాతయే ఈ బాబా. చీకటిలో దారిని చూపే కోటి సూర్యుడా ఓ బాబా, ఈ కలిలో ఆకలి బాపే అన్నదాతయే బాబా. షిరిడీకి కదలండి త్వర త్వరగా నడవండి, మన సాయి రూపమునే కనులారా కనరండి. షిరిడీకి కదలండి త్వర త్వరగా నడవండి, మన సాయి రూపమునే కనులారా కనరండి. మన సాయి రూపమునే కనులారా కనరండి, కనులారా కనరండి.